మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో సంచలనం సృష్టించిన కేసు అయితే pranithrao కేసు. ఆయన ఎస్ఐబి చీఫ్గా ఉన్నాడు, అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి ఆయన యొక్క ప్రత్యేక సాఫ్ట్వేర్తో కొందరి యొక్క ఫోన్లు ట్యాప్ చేసి ఆ యొక్క సమాచారాన్ని KCRకి చేరవేసి వాళ్ళ యొక్క రాజకీయ వ్యూహాలను ముందుగానే అడ్డుకునే వ్యూహంలో భాగంగా సీఎం KCR ఎస్ఐబి చీఫ్ ఆయన ఉన్నాడు కదా, ప్రణీత్రావుని ఉపయోగించుకున్నాడు. ఆయన అయితే కొన్ని కీలకమైన విషయాలు అయితే వెల్లడిస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్న విషయాలు ఎలా ఉన్నాయంటే సంచలనంగా మారినాయి. ఎలా అంటే మనందరికీ తెలుసు కదా, అతను కొన్ని హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలను తెలుసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం అయితే జరిగింది. అలా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లైంగికంగా వేధించడానికి కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ యొక్క phone tapping విషయం అనేది ఒక దేశద్రోహమైన కేసు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు రోజువారీ జీవితాల్లో ఏమి చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకోవడానికి ఎవరికి అవకాశం లేదు. ఎందుకంటే అది ఒక పర్సనల్. సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏంటంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ మరియు గోప్యత స్వేచ్ఛ అనేది హరించడానికి ఎవరికి అర్హత లేదని, ఒకవేళ వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తే అది ఒక ప్రాథమిక హక్కును వైలేట్ చేసినట్లయితే సుప్రీంకోర్టు తీర్పులో కూడా క్లియర్గా ఉంది. అలాంటిది వీళ్ళు ఒక హీరోయిన్ల జీవితాలకి, కొందరు పర్సనల్గా ఆడవాళ్ళ జీవితాలకు వెళ్ళి వాళ్ళ యొక్క పర్సనల్స్ని తెలుసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? దీని మీద అయితే కొన్ని తీవ్రమైన చర్యలు తీసుకుని వాళ్ళు ఈ యొక్క అంశాలకు బాధ్యులైన వాళ్ళు కఠినంగా శిక్షించాలని మనం కోరుకుందాం.